సంస్కృత సుభాషితం అనువాద పద్యం మూడు వందల అరవై రెండు. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: ఉపదేశో హి మూర్ఖాణాం ప్రకోపాయాన శాంతయే పయః పానం భుజంగనాం కేవలం విషవర్ధనం కేవలం విషవర్ధనం. భావం: మూర్ఖులకు ఉపదేశం చేయడం వల్ల వాళ్లకు కోపం తెప్పించటమే అవుతుంది గాని వాళ్ళని శాంతపరచలేము, సరిచెయ్యలేము. పాములకు పాలు పోయటం వల్ల వాటి విషం వృద్ధి అవుతుంది. మూర్ఖులకు ఉపదేశము చేయుబూనుటనినా వార్కి కినుక తెప్పించుటే ఫలితమగును. పాములకు పాలు పోయుట వలన వాటి విషపు తీవ్రత తప్పక వృద్ధియగుటే. ఆ ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.